అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, వాహనాలు నడిపే వారికి బిగ్ అలర్ట్, సెప్టెంబర్ ముప్పై వరకే ఛాన్స్. పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలోని వాహనదారులకు బిగ్ అలర్ట్. మీరు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీకి ముందు తయారైన వాహనాన్ని వినియోగిస్తున్నారా? దానికి హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్ లేదా? అయితే మీరు అలర్ట్ కావాల్సిందే. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వాహనాలకు హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్లను తప్పనిసరి చేస్తూ రవాణా శాఖ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటి తర్వాత తయారైన వాహనాలకు మాత్రమే ఈ హెచ్ఎస్ఆర్పి ఏర్పాటు నిబంధన అమల్లో ఉండగా, అంతకుముందు రిజిస్టర్ అయిన అన్ని వాహనాలు కూడా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పైవ తేదీలోగా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు అమర్చుకోవడం తప్పనిసరి అని రవాణా శాఖ స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఈ చర్య తీసుకున్నట్లుగా రవాణా శాఖ పేర్కొంది. జీవోలో పేర్కొన్న మార్గదర్శకాల ప్రకారం వాహన యజమానులు W W dot S I A M dot in వెబ్సైట్లోని తమ వాహనాలకు హెచ్ఎస్ఆర్పి ఫిట్టింగ్ బుక్ చేసుకోవాలని సూచించారు. వెబ్సైట్లోకి ఎంటర్ అయ్యాక వాహన యజమానులు బుక్ హెచ్ఎస్ఆర్పిపై క్లిక్ చేసి యజమాని వివరాలను, వెహికల్ నెంబర్, ఇతర వివరాలు నమోదు చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే వాహన రకాన్ని బట్టి హెచ్ఎస్ఆర్పీల ధరలు నిర్ణయించారు. ద్విచక్ర వాహనాలకు మూడు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల ఎనభై వరకు, విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న ద్విచక్ర వాహనాలకు నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు, నాలుగు చక్రాల వాహనాలకు ఐదు వందల తొంభై రూపాయల నుంచి ఏడు వందల వరకు, దిగుమతి చేసుకున్న నాలుగు చక్రాల వాహనాలకి ఏడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల అరవై వరకు, టోలుకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు, వాణిజ్య వాహనాలకు ఆరు వందల నుంచి చెల్లించాల్సి ఉంటుంది. ఇక పాత వాహనాలకు హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్లు ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత వాహన యజమానులదేనని రవాణా శాఖ తెలిపింది. గడువు తర్వాత హై సెక్యూరిటీ నెంబర్ ప్లేటు లేకుండా తిరిగే వాహనాల వాహనాలను రోడ్లపై నడపడానికి అనుమతించవద్దని, అటువంటి వాహనాలపై కేసులు నమోదు చేయాలని ట్రాఫిక్ పోలీసులకు ఆదేశించింది. Thank you for watching this video.